నీకు నమస్తే. ఎందుకంటే మేము ముప్పై రెండు రోజుల నుంచి నిర్వార నిరాదీక్ష చేస్తున్నాం కాబట్టి నువ్వు ఇంతవరకు ఏమీ ఇవ్వలే. చర్చలకు పిలిచావు, ఇంతవరకు ఏ సమాధానం లేదు. అదే మీ చెల్లిని ఒకసారి షర్మిల గారిని హైదరాబాద్లో మరి అరెస్ట్ చేశారు, పోలీసులు అరెస్ట్ చేశారని తెలిస్తే నువ్వు వెంటనే వెళ్ళిపోయావు. అలాంటి చెల్లెళ్ళు అక్కలు లేరా అన్న నీకు? నేను ఎదవరాలనన్నా, నాకు పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలకు ఉద్యోగం లేదు, నాకు భర్త లేడు, ఎవరు సంపాదిస్తారు చెప్పన్నా? ఛార్జీలకి లేవు డబ్బులు. ముప్పై రెండు రోజుల నుంచి నేను ఒక్క రోజు కూడా మానుకుండా వస్తున్నా. ఒక పండగ లేదు, ఒక పబ్బం లేదు, ఒక క్రిస్మస్ లేదు, ఒక జనవరి లేదు, ఒక మరి సంక్రాంతి కూడా లేదా జగనన్న నీకు? నీకు నిజంగా నీకు మా అన్న చెల్లి నీ మీ చెల్లి మీద ఉన్న ప్రేమ ఉంటే, మా అందరి మీద ప్రేమ ఉంటే నీకు జ జగనన్న ఈ రోజు వచ్చే చర్చలకు పిలుస్తున్నా కాబట్టి మా చర్చల్ని విఫలం చేయకుండా సఫలం చేయమని నిన్ను కోరుకున్నా జగనన్న. జగనన్న ఈ ఒక్కటే మేము కోరుకున్నాం. ఏమన్నా మీ ఇంట్లో ఆస్తి అంతస్తు మేము అడగలేదుగా జగనన్న, చెప్పు. మేము మేము నువ్వు నీ రా నువ్వు జగ సీఎం కావాలని మేము ఎన్నో కోరికలు కోరుకున్నాం జగనన్న. జగనన్న రావాలి, మాకు ఎన్నో కోరికలు ఉన్నాయి, మా కోరికలన్నీ టీఏ లేవు, డిఏ లేవు, మరి సెక్టార్ ప్రాజెక్ట్ మీటింగ్ లేదు, సెక్ అనేకమైన సార్లు ఆఫీసులకు వస్తాం జగనన్న. మరి ఛార్జీలు పెంచినాయి, నువ్వు వచ్చిన తర్వాత ఎన్ని ఛార్జీలు ఎన్ని డబ్బులు, పదకొండు వేల ఐదు వందల అన్నా మేము ఎంత ఇది చేస్తున్నాం చెప్పన్నా. ఒక్కసారి మా మనవి ఆలకించి అన్నా జగనన్న నీకు రెండు చేతులు ఎత్తి నేను నమస్కారం పెడుతున్నా. నేను పేదరాలని జగనన్న, నాకు భర్త లేడు, అయినా సరే నేను ఎందుకు కష్టపడి పని చేస్తున్నాను జగనన్న, ఒక్కసారి గ్రహించుకో జగనన్న. నీవు మా మా మొర ఆలకించాలని, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డవి కాబట్టి అన్నా జగనన్న, మీ నాన్నగారు ఎట్టే చేసిన జగనన్న, రాజశేఖర రెడ్డి గారు అంటే రా రాష్ట్రం అంతా ఎన్ని విగ్రహాలు ఉన్నాయో, ఎంత మంచివాడైతే మీకు ఎన్ని విగ్రహాలు పెట్టాడో జగనన్న. నువ్వు మాత్రం ఈ ఈ ముప్పై రెండు రోజుల నుంచి ఇది ఈ ఒక్కరోజు ఆవేదన కాదు జగనన్న, ముప్పై రెండు రోజుల నుంచి ఇది ఈ ఆవేదన జగనన్న. ఒక్కసారి మా మొర ఆలకిచ్చి మాకు ఈ ఈ ఈ చర్చలకు పిలిచినప్పుడు ఈ చర్చలు విఫలం చేయకుండా సఫలం చేయమని నిన్ను కోరుకుంటున్నా.